ఆంధ్రప్రదేశ్లో పరిపాలన మీద, ప్రజలకు జరుగుతున్న మేలు మీద, ఈ ప్రభుత్వం రాష్ట్రానికి ఏమైనా ఎలగబెడుతుందా లేదా అనే దాని మీద అసలు దేని మీద చర్చ జరగడం లేదు. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు దండం పెట్టినారా, ఒక చేతి పెట్టారా, రెండు చేతులు పెట్టారా, చెప్పులు వేసుకున్నారా, షూలు వేసుకున్నారా, దేవుడి బొమ్మ పట్టుకున్నారా, దేవుడి బొమ్మ పట్టుకోలేదా, ప్రసాదం తీయగుందా, దాంట్లో జీడిపప్పు కలిసిందా లేదా, లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ముఖ్యమంత్రి నుంచి మిగిలిన అందరూ నోర్లు తెరిస్తే అదే అయిపోయింది. రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. తీవ్రమైన అప్పులు, మళ్ళీ మంగళవారం మళ్ళీ 3,100 కోట్ల రూపాయలు అప్పులు తీసుకోబోతున్నారట. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఎంత అప్పులు చేద్దామని చెప్పి సర్కార్ అనుకుందో, ఇంకా 3 నెలల టైం ఉండగానే 12,000 కోట్లు ఎక్స్ట్రా అప్పు చేశారని చెప్పి మొన్ననే గణాంకాలు చెప్పాయి. మళ్ళీ ఈ నెల దగ్గర దగ్గర 7,000 కోట్లు, ఈ నెల 3వ తేదీ 3,000 కోట్లు పట్టుకొచ్చుకున్నారు, మళ్ళీ 17వ తేదీ పట్టుకొచ్చుకున్నారు, మళ్ళీ మంగళవారం మళ్ళీ 3,100 కోట్ల అప్పట. ఇంకెంత అప్పు చేస్తారో తెలియదు. మరోపక్క రాష్ట్ర రహదారులు కానీ పీపీపీ ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళిపోతున్నారట. విజయవాడలో ఉన్న రహదారులన్నీ కూడా ఏదో ప్రైవేట్ వాళ్ళకు గంపగుత్తుగా కాంట్రాక్ట్ వాళ్ళని కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తీర్మానం చేసి వీటిని అన్ని అపోజ్ చేసుకుంటూ, లేదు పీపీపీ కాదు మేమే నిర్మించుకుంటాం రోడ్లు అని చెప్పి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నిన్ననే ప్రభుత్వ ఆలోచనను వాళ్ళు తిరస్కరించినట్లున్నారు. అదేదో పెద్ద వ్యవహారం నడుస్తుంది, వాళ్ళకి మెమో కూడా జారీ చేసినట్టుంది ప్రభుత్వం. ఒక పక్క విచ్చలవిడి అప్పులు, ఆదాయం లేదు, కేంద్రం నుంచి గ్రాంట్లు తగ్గిపోయాయి, స్కూళ్ళను పట్టించుకున్నది లేదు, ఆసుపత్రులను పట్టించుకున్నది లేదు, ఒక కొత్త పింఛన్ ఇచ్చింది లేదు, ఒక ఇల్లు మంజూరు చేసింది లేదు, ఆ సూపర్ 6లో ప్రధానమైనటువంటి హామీలు అమలు చేసింది లేదు, ఏమీ లేవు. విచ్చలవిడిగా అప్పులు, వీళ్ళు చేస్తున్న డెవలప్మెంట్ ఏముందో అది తెలియదు. ఒక్కసారైనా కూడా అదిగో ఈ స్కూల్ కోసం ఇది చేసాం, ఈ ఆసుపత్రి కోసం ఇది చేసాం, ఈ పేదల కోసం ఇది చేసాం, ఈ రోడ్లు ఇది చేసాం, ఇవి లేనే లేవు. కొంచెం కొంచెం ఆపండ్రా బాబు, ఏంటి ఇదంతా? లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు దేవుడు బ్రదర్ దీని చుట్టే. ఇంకా బహుశా వీళ్ళ వైఫల్యం కప్పిపుచ్చబడాలని చెప్పి ప్రభుత్వం చూడండి ఎట్లాంటి రాజకీయం చేసుకుంటూ ఉన్నారు. అసలు మనం ఆశ్చర్యపోతాం. మనం చిన్న సూది ముక్క తీసుకొని పొడుచుకోవాలి, మనం వినేది కరెక్టా కాదా అని. రాత్రి చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటే వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు చేయడం ఎందుకులే, వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు తేవడం ఎందుకులే అని చెప్పి నేను అచ్చితుచ్చి మాట్లాడుతూ ఉంటే నేరస్తులు రెచ్చిపోతున్నారు. ఒరే నీ పాసుగుల, జంతువులకు కలిసిందని చెప్పింది ఎవరు స్వామి? Pig fat, cow fat, fish oil అనింది ఎవరు? మొదలుపెట్టి మీ మెడకు చుట్టుకునేసరికి మళ్ళీ ఎంత కాన్ఫిడెంట్గా నీతులు చెబుతారు బాబోయ్. ఇప్పుడు సోషల్ మీడియా యుగం ఉంది కాబట్టి ఎవరికి ఏందని తెలిసింది కాబట్టి నడిచిపోయింది. కానీ వీళ్ళ పత్రికలే వీళ్ళ టీవీ ఛానల్లే ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు గారితో రాజకీయం చూసిన వాళ్ళు నరకం చూసింటారేమో. అవంతా తట్టుకొని ఎట్లా నిలబడగలిగి రాజకీయాలు చేశారో నాకైతే అర్థం కావట్లేదు. అప్పుడు ఈయన నిలబడి తట్టుకొని ఎట్లా రాజకీయాలు చేయగలిగారు? అందుకే కాబోలు రామారావు గారు కూడా అసలు మహావృక్షం అంత మనిషి నేల కొరిగిపోయాడు. ఇంత కాన్ఫిడెంట్గా వెంకటేశ్వర స్వామి రాజకీయాలకు లాగడం ఎందుకని చెప్పి ఆగుతున్నాను. కానీ అసలు లాగింది ఎవరు, మొదలెట్టింది ఎవరు, దారుణంగా మాట్లాడింది ఎవరు, మాట్లాడుతున్నది ఎవరు, లెట్రిన్ కడిగే కెమికల్స్ తోటి లడ్డు అనింది ఎవరు, ఏ మరి ఇదంతా చేసింది? అన్నీ వీళ్ళకి చుట్టుకునేసరికి ఏం నీతులు చెబుతారో చూడండి. మనం ఇటువంటి రాజకీయ నాయకులను ఇంకా చూడము అబ్బా దాదాపు. ఇంత దారుణంగా అబద్ధాలు మాట్లాడే వాళ్ళని ఇంకేడో చూస్తామండి బాబు. ఒక ప్రభుత్వం అన్నది మేము ప్రజలకు ఏం చేశామో చెప్పాలి. అది ఇసిపెట్టేసి ఏంది నెత్తి నొప్పిస్తుంది రోజు.